ये देखिए ఆంధ్ర రాష్ట్రంలో ముఖ్యంగా ముద్దుగడ పద్మనాభం గారు అనేటువంటి పేరుకి ఉన్నటువంటి ఖ్యాతి కానీ వారి కుటుంబానికి ఉన్నటువంటి గౌరవం కానీ వారికి ప్రజల్లో ఉన్నటువంటి ప్రేమాభిమానాలు కానీ వెలకట్లేదు అట్లాంటి ఒక నాయకుడి మీదే రోజున ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి దొండగులు ఒక దాడిని మరి చేసినప్పుడు ఈ ఈ ఈరోజు కనీసం దాన్ని ఖండిస్తున్నా మరి ఇతర పార్టీలో ఉన్నటువంటి వారు వారంతా కూడా ముందుకు రావాలి మరి నేను అడుగుతున్నా పవన్ కళ్యాణ్ గారిని ఏదైతే ఒక ఎండిఓ గారిని ఎవరో తిట్టారనో ఇంకోటనో మీరు కడప ఇంకోటో వెళ్తూ ఉన్నారు తప్పులేదు మరి సాక్షాత్తు ముద్రగడ పద్నాభం గారి ఇంటి మీదే అటాక్ జరిగితే కనీసం దానికి మరి ఎవరు కూడా కనీసం ప్రతిస్పందించలేదంటే ఈ కూటమి పార్టీ యొక్క వ్యవహారం ఏ రకంగా ఉందో సాక్షాత్ ముద్రగడ పద్నాభం గారికి రక్షణ లేదనేటువంటిది మేమందరం భావిస్తూ ఉన్నాం ముఖ్యంగా మరి ప్రభుత్వాలు కూడా నేను అడుగుతున్నాను ఆయనకున్నటువంటి ఖ్యాతి కానీ ఆయన చేసిన పదవులు కానీ ఆయన బట్టి ఆ ప్రభుత్వాలకి పేరు వచ్చింది ఆయన బట్టి కులానికి కానీ మతానికి కులానికి కానీ దీనికి అన్నట్లకి కూడా పేరు తెచ్చిన వ్యక్తి ముద్రడు పద్నాభం గారు అట్లాంటి ఆయన మీద ఒక కార్యక్రమం ఒక హేయమైనటువంటి చర్య ముఖ్యంగా మరి జనసేన కార్యకర్తలను జరిగితే దానికి ప్రతిస్పందన ఏంటంటే ఒకసారి మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోవాలని చెప్పి సందర్భంగా మేము అడుగుతున్నాం ఇవాళ కొత్తపేట నియోజకవర్గం నుంచే కాదు యావత్ రాష్ట్రం అంతా కూడా బాధపడుతున్నారు ముఖ్యంగా కొత్తపేట నియోజకవర్గం నుంచి ఇవాళ అన్ని అన్ని వర్గాల్లో ప్రజలు కూడా వచ్చి మరి ఆయన సంఘీభావంగా పెద్ద ఆయన సంఘీభావంగా ఆయన్ని కలిసి మరి ఏదైతే జరిగిందో దానికి మేమందరూ కూడా దాన్ని మేము అందరూ కూడా ఖండిస్తూ ఉన్నాం అనేటువంటి మాట చెప్పి వెళ్ళడం జరుగుతుంది మరి ఇంత ప్రతిస్పందన ప్రతి ఒక్క మనసులు ప్రతి ఒక్క యొక్క హృదయాలు ముఖ్యంగా మొదటి పద్నాభం గారి యొక్క అభిమానులు అందరూ మనసులో గాయపడ్డాయని తెలిసినా కూడా కనీసం మరి అధికార పార్టీ నుంచి కానీ లేదా ఉన్నటువంటి మరి ప్రభుత్వంలో మేము భాగస్వాములు అని చెప్పుకుంటున్న జనసేన అదేవిధంగా బీజేపీ పార్టీ నుంచి తగిన రీతిలో స్పందన లేదు లేదనేటువంటిది ఈ ఆంధ్ర రాష్ట్రం గ్రహిస్తూ ఉంది మరి ఇప్పటికే ఇళ్ల ముందు బ్యానర్లు కట్టడం మరి ఉన్నటువంటి చిన్న చిన్న కార్యకర్తలని ఇబ్బందులు పెట్టడం వారి ఇళ్ల నుంచి లాగి కొట్టడాలు ఇట్లాంటి అనేక కార్యక్రమాలు మీరు చేస్తూ ఉన్నారు ఇది కొంచెం నిండి పొర్లిందని మేము భావిస్తున్నాం అంటే పాపాలు పండవి మీకు అంచేతే అందరూ గౌరవప్రదంగా అన్ని పార్టీలు ఉన్న వాళ్ళు కూడా గౌరవించేటువంటి వ్యక్తి ముద్రగడ పద్నాభం గారి యొక్క ఇంటి మీద జరిగిన దాడికి దాడిని మీరు సరిగ్గా పట్టించుకోకపోవడం అనేటువంటిది మేము విజ్ఞప్తి వదిలిపెడుతూ ఉన్నాం మరి ఏది ఏమైనా ఆయనకు అండగా దండగా ఉంటాం రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా ఆయనకు అండగా దండగా ఉంటారు ఎటువంటి ఎటువంటి కార్యక్రమాలు చేస్తే మరి భవిష్యత్తులో కూడా ఎలాగే ఉంటాయి దాన్ని మీరు కూడా గమనించుకోవాలని చెప్పి సందర్భంగా మరి మనవి చేస్తూ ఎస్పెషల్లీ మరి పవన్ కళ్యాణ్ గారు అడుగుతున్నాం ఎండిఓ గారికి దెబ్బతగిలితేనో ఆయనకి ఏదో దోమ కూడా మీరు వెళ్ళిపోతున్నారు తప్పలేదు మరి ముద్రగడ పద్మనాభం గారి మీద జరిగినటువంటి దాడి మీకు కనిపించలేదా అని అడుగుతున్నాం ప్రశ్నించే నైజం కలిగిందని చెప్తున్నటువంటి మీరు మరి ఒక కులల్లోనో లేదా సమాజానికో మరి మార్గ నిర్దేశకుడిగా ఉన్నటువంటి ముద్రడ పద్మనాభం గారు రాజకీయాలకి కూడా విలువలు ఉన్నాయనేటువంటి ఈరోజు కూడా నిరూపించగలిగిన వ్యక్తి ముద్రడ పద్నాభం గారు అట్లాంటి వ్యక్తికి మీద ఎట్లాంటి హేయమైన చర్య జరిగితే మీరు ఏమైపోయారు మీరు ప్రశ్నించడం ఏమైపోయింది చంద్రబాబు నాయుడు గారు మీరు నోరు నొక్కేస్తున్నాడు అడుగుతున్నాం అధికారాలు శాశ్వతం కాదు మరి గౌరవాలే శాశ్వతం తప్పనిసరిగేటువంటి కార్యక్రమం జరిగినప్పుడు ముక్త కంటను అందరికి ఖండించి ఏదో మరి ప్రభుత్వం స్పందించింది అతను అరేసి అని చెప్పుకుని మీరు చేతులు దిక్కునే కార్యక్రమం కాకుండా మరొక మాజీ పార్లమెంటేరియన్ మీద మరి అనేక పదవులు చేపట్టినటువంటి ఆయన మీద ఇంత దాడి జరిగితే మరి ఉన్నటువంటి పోలీస్ యంత్రాంగం ఏం చేస్తున్నారు డీజీపీ గారు ఏం చేస్తున్నారు కనీసం ఆయన ఇంటి ముందు సెక్యూరిటీ కూడా మీరు అరేంజ్ చేయలేని పరిస్థితుల్లో మీరు అడుగుతున్నాం ఒక మాజీ పార్లమెంటేరియన్ ఆయన అటువంటి వ్యక్తి మీద దాడి జరిగితే మీరు రక్షణ కల్పించిన బాకీ ప్రభుత్వానికి లేదా అని అడుగుతున్నాం ఎంతమంది మేము మీరు ఈ రకమైన దాడి చేస్తారని అడుగుతున్నాం అంచేత ఎప్పటికైనా చంద్రబాబు నాయుడు గారు ప్రశ్నించే అయినటువంటి మరి పవన్ కళ్యాణ్ గారు నోటు మీద ఆయన చేయి తీయాలి ఆయన మాట్లాడాలి దీని మీద మరి ముఖ్యమంత్రి గారు కూడా స్పందించాలి ఇప్పటికే పెద్దల్ని గౌరవించినటువంటి మన హిందూ సాంప్రదాయం సాంప్రదాయానికి కూడా విలువ లేకుండా ఇళ్ల బ్యానర్లు కడుతున్నారు మీరు ఎగ్జాయి పండగలు చేస్తున్నారు తప్పలేదు అలాగని ప్రతిపక్ష ప్రతిపక్షాలు వారు ఇళ్ల మీద కట్టారు వారు ఇళ్ల మీద చొవ్వలేసారు గర్భిణీలు ఉన్న స్త్రీల ఇళ్లలో మీరు ఆట బాంబులు పేల్చారు అన్ని సహించుకుంటూ వచ్చాం కానీ ఇవాళ సమాజానికి గౌరవప్రదంగా ఉండేటువంటి ఆయన నైతిక విలువలు కలిగి ప్రజా రాజకీయ రాజకీయవేత్త అంటే ఈ రకంగా ఉండాలనేటువంటి ఆదర్శంగా ఉన్నటువంటి మాలాంటి వారందరికీ యువకులకి ఆదర్శమైనటువంటి ముద్రడ పద్నాభం గారి ఇంటి మీద దాడి జరిగితే కనీసం ఈ ప్రభుత్వం నుంచి చేతులు దురుపుకుంటూ అందరూ అని చెప్పి ఏదో వ్యక్తిని ఏదో జైల్లో పెట్టి చేతులు ముడుచుకునే కార్యక్రమం చేస్తున్నారు కానీ మరి ఒక మాజీ పార్లమెంటేరియన్ ఆయన మీద దాడి జరిగినప్పుడు కనీసం ఇక్కడ మరి బందోబస్తు ఏర్పాటు చేయాలని బాధ్యత మీకు లేదని అడుగుతున్నాం మరి వదిలేస్తారని అడుగుతున్నాం అంచేత మీరు ఏదైతే రాబోయేటువంటి కాలంలో వీ వీటన్నిటికీ కూడా తగిన విధంగా ప్రజలే బుద్ధి చెప్తారు ప్రజలు ఇచ్చిన అధికారం మరి ఏదైతే ఉందో అది ఎవరికి ఎవరో వారికి ఇస్తారు తప్పనిసరిగా మరి ఇటువంటి కార్యక్రమాలు భవిష్యత్తులో మీరు చేస్తే దానికి తగిన విధంగానే కూడా భవిష్యత్తు ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం